నా పేరు వుస్తెల జయరావు, నర్సరావుపేట నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్, మాల మహానాడు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల కారణం, గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం తురకపాలెం గ్రామానికి సంబంధించి కలుషిత నీరు తాగి దాదాపుగా 28 మంది చనిపోయారు. ఆ సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు గవర్నమెంట్కి సైడ్ ట్రాక్లో దాన్ని తప్పుడు ప్రచారం చేశారు. తప్పుడు ప్రచారం ఏంటి అంటే, కల్తీ మద్యం తాగారు, జగన్ మందు తాగారు, అలాగే హెచ్ఐవితో చనిపోయారని చెప్పి గవర్నమెంట్కి తప్పుడు సంకేతాన్ని పంపించారు. ఆ క్రమంలో ఆ బాధితులంతా మమ్మల్ని ఎవరు కాపాడేవాడు లేరని చెప్పి కొంతమంది దళిత నాయకుల దగ్గరికి వచ్చి మొరపెట్టుకోగా, ఆ నాయకులు ఏం చేశారంటే, ఈ సమస్యని కేంద్ర మంత్రి పెమ్మసాని దగ్గరికి తీసుకెళ్ళి పెమ్మసాని ద్వారాగా చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేసి, ఆ కంప్లైంట్ని బలంగా పనిచేయించి పెమ్మసాని ద్వారాగా బాధితులకి తలా 5 లక్షల రూపాయలు పడటానికి కారణం ఒక మాల మహానాడు సంఘం అని చెప్పి కరెక్ట్గా దీన్ని చెప్తున్నాము. సరే, ఎక్కడ ఇది నా ప్రమేయం లేకుండా ఈ బాధితులకి న్యాయం జరిగింది, నేను ఫస్ట్ సైడ్ ట్రాక్లో చెప్పాను అని చెప్పి ఆయన కొద్దిగా గిల్టీగా ఫీల్ అయిపోయి ఎంపీ గారు ద్వారాగా మాలమహానాడు చేశారు అని చెప్పి ఆయన కొద్దిగా గిల్టీగా ఫీల్ అయిపోయి డబ్బులు పడిన తెల్లారి ఒక డమ్మీ చెక్కులు ప్రభుత్వం ద్వారా ఇచ్చినట్టుగా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో కూడా కలెక్టర్ గారు, ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు. దాంతోపాటు మాల మహానాడు కూడా ఇన్వైట్ చేశారు. చేసిన క్రమంలో ఇది ఎలా అయితే మరి ఇట్లా జరిగిందని చెప్పి ఆయన కొద్దిగా గిల్టీ ఫీలింగ్ వల్ల కార్యక్రమం అంతా జరిగింది. అంతా అయిపోయిన తర్వాత బాధితులకి వాళ్ళకు ఒక సంకేతం ఇచ్చాడనమాట. మధ్యలో వాళ్ళు వస్తారు, దళారులు వస్తారు, ఆ దళారులు వచ్చి మేమే చేశాం, మా వల్లే జరిగిందని చెప్పి డబ్బులు అడుగుతారు, ఎవరికి ఇవ్వద్దని. అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు ఒకటే చెప్తా ఉన్నాం, చరిత్రలో ఎప్పుడైనా కానీ కొంతమంది మహానుభావుల ఉద్యమం వల్లే, ఉద్యమ పోరాటాల వల్లే మనం ఈ స్థాయిలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఒక ఐఏఎస్గా, ఎమ్మెల్యేగా ఈ స్థాయిలో ఉన్నావంటే కొంతమంది మహనీయుల పోరాటాల వల్లే అని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. గోళ్ళ అరుణ్ కుమార్ గారు అంటే ఒక మంచికి మారు పేరు. ఒక కులానికే కాదు, ఏ కులానికి అన్యాయం జరిగినా కానీ వచ్చి నిలబడే వ్యక్తి. ఆ వ్యక్తిని అలా మాట్లాడటం యావత్తు దళిత జాతి సంఘాలకు కానీ దళితులకు కానీ అవమానకరంగా మాట్లాడారు. ఇప్పటికైనా కానీ ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో కొంతమంది ఎంఆర్పిఎస్ నాయకులు పూర్తిగా వాస్తవాలు తెలుసుకోకుండానే కొంత తప్పుడు సంకేతాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. అయ్యా, మీకు ఒకటే చెప్తా ఉన్నాం, నిజంగా మీకు అక్కడ జరిగిన బాధితులకి న్యాయం చేయాలనుకుంటే ఇప్పటికైనా వెళ్ళండి. కొంతమందికి 10 మంది దాకా చెప్పులు రాలేదు, వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. ఈ తెలుసుకోకుండా అట్లా తీసుకెళ్ళడం అనేది రేపు పొద్దున అన్నదమ్ములుగా ఉన్న మన మధ్య చిచ్చులు పెట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇప్పటికే మనల్ని చూసి చాలామంది అవహేళనగా నవ్వుకుంటున్నారు. అవన్నీ కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నాము, నువ్వు ఇప్పటికైనా దాన్ని తెలుసుకొని రేపు పొద్దున నీ రాజకీయ భవిష్యత్తు నిలబడాలి అంటే ఖచ్చితంగా నువ్వు అంబేద్కర్ గారి పూలమాల వేసి యావత్తు దళిత ప్రజా సంఘాలకి, దళితులు మొత్తానికి మీరు క్షమాపణ అడగాలని చెప్పి కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.